హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వెన్స్డే అండి. ఇప్పుడు టైం ఈవినింగ్ 4 అవుతుంది. ఈరోజు పిల్లల స్కూల్కి హాలిడే. పిల్లలందరినీ కలిపి tripకి తీసుకెళ్లారు. అయితే మా పిల్లల్ని tripకి పంపించలేదు. ఎందుకు పంపించలేదు అనేది వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఈవినింగ్ 4 నుంచి నైట్ వరకు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు ఎలా కంప్లీట్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే పిల్లల్ని నేను dance classలో జాయిన్ చేయడం కోసం అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేశాను. తర్వాత ఇంకా ఈవినింగ్ కదా, వాళ్ళకి snacks కోసమని ఇలాగా ఈవినింగ్ ఆమ్లెట్స్ వేస్తున్నాను అనమాట. కొంచెము శనగపిండి కూడా ఇందులో యాడ్ చేస్తే మంచిగా తినడానికి బాగుంటుంది. అలాగే ఆమ్లెట్స్ కూడా చాలా మంచిగా వస్తాయి అన్నమాట. అందుకోసమని కొంచెం శనగపిండి తీసుకొని వాటర్ వేసి ఉండలు లేకుండా కలుపుకొని దానిలో ఒక 3 ఎగ్స్ చితకొట్టి వేసాను అనమాట. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకోవాలి. అలాగే ఇందులో కారం, ఉప్పు, జీలకర్ర కూడా యాడ్ చేస్తాను. వాళ్ళకి ఆమ్లెట్స్ ఒక్కటే పెడితే నచ్చట్లేదు అనమాట ఆనియన్స్ వేస్తే. సో ఇలా ట్రై చేశాను. ఇలా అయితే మంచిగా తింటున్నారు. నార్మల్గా శనగపిండి వేయకుండా ఆనియన్స్ వేసి ఆమ్లెట్స్ వేస్తే ఆనియన్స్ అన్నీ పక్కన పెట్టేసి ఓన్లీ ఆ ఎగ్ ఒకటే తింటున్నారనమాట. అందుకోసమని ఇలా శనగపిండి యాడ్ చేసి ఒకరోజు చేసి పెడితే మొత్తం ఆనియన్స్తో కలిపి తిన్నారు. అందుకోసమని ఈరోజు ఇలా ట్రై చేసి పెడుతున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఆమ్లెట్స్ అయితే వేసేస్తున్నాను. ఇందులో ఆనియన్స్ కూడా యాడ్ చేసి ఇది ఎంత మంచిగా మనం కలుపుకుంటే amlet అంతా పొంగుతున్నట్టు వస్తుంది అనమాట. సో అందుకే బాగా కలిపి ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని amlet అయితే వేసేసాను. ఇప్పుడు చూడండి amlet ఎంత మంచిగా పొంగుతుందో. ఇప్పుడే తిరిగేసాను కదా, ఇప్పుడు చూడండి మనకి భలే పొంగుతుంది అనమాట. మంచిగా కలుపుకోవాలి ఎక్కువసేపు, అప్పుడే amlet ఇలా పొంగుతుంది. ఇప్పుడు మళ్ళీ అటు నుంచి ఇటు తిరిగేసాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు పిల్లలకైతే ఈ ఆమ్లెట్స్ తినిపించేస్తాను. వాళ్ళతో పాటు నేను ఒకటి తినేసి, అంటే వాళ్ళని dance classకి తీసుకెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళి ఇంట్లో పనులు చేయాలంటే నాకు కూడా కొంచెం ఎనర్జీ ఉండాలి కదా, సో అందుకోసం అనమాట. ఇప్పుడు వాళ్ళకి తినిపించి నేను కూడా తినేసి ఇదిగోండి dance classకి అయితే తీసుకొచ్చాను. అయితే నిన్న వచ్చాము dance classకి. సోహిత్ దేవన్స్ ఇద్దరిని జాయిన్ చేద్దాము అని చెప్పి తీసుకొని వస్తే దేవన్స్ అస్సలు నేను వెళ్ళనంటే వెళ్ళను, నువ్వు ఇక్కడ కూర్చో, కూర్చుంటే అప్పుడు dance చేస్తాను అన్నాడు. సరే అలా అని చెప్పి చైర్ వేసుకొని కూర్చున్నాను. అయినా సరే నా దగ్గరే ఉండిపోయాడు కానీ dance అయితే ప్రాక్టీస్ చేయలేదు. సరే అలా అని చెప్పి ఈరోజు ఇంకా సోహిత్ ఒక్కడికే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి అమౌంట్ పట్టుకొని అయితే వచ్చాను, వాడు ఒక్కడనే జాయిన్ చేద్దామని. కానీ సోహిత్ కంటే ఫస్టే దేవన్స్ లోపలికి వెళ్ళిపోయి dance అయితే ప్రాక్టీస్ చేస్తున్నాడు.
సో ఇంకా నేను కూడా జాయిన్ అవుతాను, నేను dance నేర్చుకుంటాను అన్నాడు. ఇంకా ఈరోజు సోహిత్ ఒక్కడనే జాయిన్ చేశాను. దేవన్ష్ని కూడా ఈరోజు ఉంచండి, రేపు వచ్చి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి అమౌంట్ అయితే పే చేస్తాను అని చెప్పాను. ఇప్పుడు నేను shopకి వెళ్ళి ఇంట్లో కావాల్సినవి అంటే పిల్లలకి snacks ఇంకా కొన్ని సరుకులు కావాలి, అవి కొని తెచ్చడానికని shopకి అయితే వెళ్ళాను. అయితే పిల్లల్ని tripకి పంపించలేదు అని చెప్పాను కదా, ఎందుకు పంపించలేదు అంటే ఒక్కొక్కరికి 1000 రూపీస్ అనమాట trip కోసము, ఇద్దరికి కలిపి 2000 ప్లస్ మార్నింగ్ వెళ్తారు 9కి, నైట్ ఏ టైంకి వస్తారో తెలీదు. నాకు సోహిత్ నుంచి భయమే, దేవాన్ష్ నుంచి భయమే. దేవాన్ష్ ఏమో చిన్న పిల్లోడని చెప్పి భయము, సోహిత్ అంటే వీళ్ళు తీసుకెళ్ళింది tripకి వైల్డ్ వాటర్స్కి అనమాట. సో స్విమ్మింగ్ పూల్స్లోని వాటర్లోనే ఉంటారు. సోహిత్కి ఏంటి అంటే జస్ట్ ఇలా స్విమ్మింగ్ పూల్లోకి దిగేసరికి చలి పుట్టేస్తుంది అనమాట, చాలా ఎక్కువ చలి పుట్టేస్తుంది. సో ఆ చలి ఎక్కువగా ఉండడం వల్ల వాడు తట్టుకోలేడు, జస్ట్ ఇలా వాటర్లోకి దిగిన వెంటనే తీసుకొచ్చేయాలి. కానీ మరి వీళ్ళు tripకి వెళ్ళినప్పుడు పిల్లలందరితోని ఎంజాయ్ చేయాలి కదా, మరి ఎంజాయ్ చేయాలి అంటే వాటర్లో ఉండాలి. సో వాడు ఉండలేడు, ఇంకా అందుకోసమనే సోహిత్ని అయితే పంపించలేదు. దేవాన్ష్ అంటే ఇంక చిన్న పిల్లోడు కదా, నాకు అస్సలు ఉండలేనమాట. నేను అసలు ఎక్కడికి బయటికి పంపించలేదు ఇప్పుడు వచ్చి మేము లేకుండా. అయితే వాళ్ళ డాడీ లేదంటే నేను తీసుకెళ్తేనే తప్ప ఎవరితోని నేను ఇప్పటి వరకు వీళ్ళని పంపించలేదు. ఇంకా వీళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి వచ్చే వరకు నేను టెన్షన్తో ఉంటానో పోతానో కూడా తెలీదు, అంత భయం నాకు, అందుకోసమనే పంపించలేదు. అయితే పిల్లలు వెళ్తామని చెప్పి గోల చేశారు. నేను ఒకటే చెప్పాను, ఈరోజు మీరు tripకి వెళ్తే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎంజాయ్ చేసి వస్తారు, 1000 రూపీస్ పే చేయాలి. 1000 రూపీస్ పే చేసి tripకి వెళ్ళి ఎంజాయ్ చేసి వస్తారా, లేదు అంటే అందులో కొంచెం అమౌంట్ యాడ్ చేసుకొని dance క్లాస్లో జాయిన్ అయ్యి 30 డేస్ dance నేర్చుకుంటారా, మీదే చాయిస్ అని చెప్పాను. అయితే వీళ్ళు అన్నారు మేము డాన్సే నేర్చుకుంటాము, dance క్లాస్లో జాయిన్ చెయ్యు అన్నారు. సో అందుకోసమని dance క్లాస్లో అయితే జాయిన్ చేశాను అనమాట. అయితే అక్కడ అమౌంట్ కాదు ప్రాబ్లము, నాకు సింగిల్గా వాళ్ళని పంపించలేను. క్లాస్ టీచర్సు అందరూ బాగా చూసుకుంటారు పిల్లల్ని, కానీ సోహిత్కి ఇలా ప్రాబ్లం ఉంది కదా, సో నాకు ఇంకా కొంచెం టెన్షన్ ఎక్కువైపోతూ ఉంటుంది అనమాట వచ్చేసరికి. లాస్ట్ ఇయర్ కూడా నేను పంపించలేదు. లాస్ట్ ఇయర్ అయితే నార్మల్ పార్క్కే తీసుకెళ్లారు, కాకపోతే అప్పుడు చిన్నోడు అలా అని చెప్పి పంపించలేదు. ఇప్పుడేమో వాటర్ కదా మొత్తం అంతా, వాటర్లో వీడు ఉండలేడు అలా అని చెప్పి పంపించలేదు అనమాట. సో పిల్లలు అయితే ఇలా అడిగాను, మీరు tripకి వెళ్తారా వన్ డే ఎంజాయ్ కోసం, లేదంటే 30 డేస్ క్లాసు dance నేర్చుకుంటారా క్లాస్లో జాయిన్ అయ్యి అంటే వాళ్ళు క్లాసే ఎంచుకున్నారు. సో హ్యాపీ అనిపించి ఇంకా dance క్లాస్లో అయితే జాయిన్ చేశాను. ఈచ్ వన్ 1500 అనమాట. ఇద్దరికి కలిపి 3000. సో ఇప్పుడు క్లాస్ నుంచి తీసుకొచ్చిన తర్వాత డిన్నర్ అయితే నేను వాళ్ళకి పెరుగన్నము, మిక్చర్ తెచ్చాను కదా, ఆ మిక్చరు కలిపి పెట్టాను. మార్నింగ్ ఏమో పప్పు మామిడికాయ వండాను. ఆ కర్రీ వేసుకోమంటే మధ్యాహ్నం తిన్నాం కదా, ఇంక ఇప్పుడు మేము పెరుగన్నం తింటాము అన్నారు. సరే అలా అని చెప్పి పెట్టేశాను. వాళ్ళకి తినిపించేసి గిన్నెలన్నీ తోమేసుకొని గుమ్మాలు మొత్తం తుడిచేసి అప్పుడు నేను తినేసిన తర్వాత ఇదిగోండి ఈ దోమలది మా దిక్కు చిన్న హౌస్ లాంటిది కొనుక్కున్నాము. అది చాలా మంచిగా పనిచేస్తుంది. కరెంటుతోనే మనకి ఎలాంటి స్మెల్ అది ఏమీ రాదు. దోమలు అయితే చాలా మంచిగా చచ్చిపోతున్నాయి అనమాట. ఆ లైట్ వెలుగుతుంది, ఆ లైట్లోకి వెళ్ళడం వల్ల అట్రాక్ట్ అయ్యి చనిపోతున్నాయి. దోమల బాధ అయితే కొంతవరకు తగ్గింది. చాలా బాగా పనిచేస్తుంది. దాని కాస్ట్ 400. తర్వాత ఇంకా నేను పిల్లల్ని నిద్రపుచ్చేసి బట్టలన్నీ అయితే మడత పెట్టేస్తున్నాను. ఎంత పెద్ద కుప్ప ఉందో చూసారా, ఇవి 2 టైమ్స్ ఉతికినవి. సో నేను ఇంకా మడత పెడదాంలే అని అలా వదిలేసాను. మీకు చెప్పాను కదా ఆల్రెడీ, ఈ బట్టలు మడత పెట్టడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. కానీ తప్పదు కదా, నేనే మడత పెట్టుకోవాలి, ఇంకెవరు ఉండరు కదా. ప్లస్ మా హస్బెండ్ ఉంటే కొంచెం బ్రతిమలాడుకొని తనతో చేపించుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఇంక తను కూడా రాలేదు కాబట్టి, లేడు కాబట్టి నేనే చేసుకోవాలి. ఇప్పుడైతే అన్నపూర్ణ మూవీ చూస్తూ యూట్యూబ్లో బట్టలు అయితే మడత పెడుతున్నాను. మూవీ అయితే చాలా బాగుంది. నేను జస్ట్ బట్టలు మడత పెట్టేంత వరకు ఏదో ఒక మూవీ చూద్దాము అని చెప్పి అదైతే డౌన్లోడ్ చేసుకొని చూస్తున్నాను. కానీ స్టార్ట్ చేసిన తర్వాత చాలా ఇంట్రెస్ట్ కలిగింది. ఇందులో హీరోయిన్ చెఫ్ అవ్వడం కోసం చిన్నప్పటి నుంచి తన గోల్ అనమాట. చాలా కష్టాలు పడుతుంది, చాలా వాటిని ఫేస్ చేస్తుంది తన గోల్ని రీచ్ అవ్వడానికి. కానీ తను కష్టపడినందుకు ఎలా అయితే తను చెఫ్ అవుతుంది, తను అనుకున్నది సాధిస్తుంది. సో మన రియల్ లైఫ్లో అయినా సరే మనం ఏదైనా ఒక గోల్ని రీచ్ అవ్వాలి అంటే చాలా కష్టాలు ఫేస్ చేయాల్సి వస్తుంది కదా. సో వాటన్నిటినీ ఫేస్ చేసి అనుకున్నది సాధించే వరకు పట్టుదలతో మనం దానికోసం కృషి చేస్తేనే కదా మనం అనుకున్నది సాధించగలము. సో నాకు ఈ మూవీ అనేది చాలా inspiration గా అనిపించింది. సో మొత్తం మూవీ అంతా చూసేసాను. ఈ బట్టలన్నీ మడత పెట్టి మొత్తం అన్ని కబోర్డ్స్లో సర్దుకునేసరికి నాకు 10 అయ్యింది టైము. 8:30కి స్టార్ట్ చేశాను అనమాట. బట్టలు ఎక్కువగానే ఉన్నాయి, ప్లస్ మూవీ చూస్తూ మడత పెట్టాను, సర్దుకున్నాను కాబట్టి కొంచెం లేట్గా చేశాను అనమాట. ఇక్కడతో అయితే ఈరోజు ఇలా గడిచింది. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.